ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో జరిగిన ప్రమాదంపై పలువురు ప్రముఖులు స్పందించారు. జరిగిన ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో జరిగిన ప్రమాదంపై తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు వెంటనే మెరుగైన వైద్యం అందించాలని కోరారు. సకాలంలో స్పందించి సహాయ చర్యలు చేపట్టిన మంత్రులు, అధికారులను ఆయన అభినందించారు. సొరంగ మార్గం ఇన్లెట్లో పద్నాలుగో కిలోమీటర్ వద్ద వేసిన కాంక్రీట్ సెగ్మెంట్ జారిపడడం వల్ల ప్రమాదం జరిగినట్లు అధికారులు తెలిపారని సుఖేందర్ రెడ్డి చెప్పారు. అదేవిధంగా ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదంపై రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. శ్రీశైలం నుండి దేవరకొండ వైపు వెళ్లే టన్నెల్లో పద్నాలుగో కిలోమీటర్ వద్ద వరద నీటిని పూడ్చివేసిన కాంక్రీట్ సెగ్మెంట్ జారిపడడం వల్ల ప్రమాదం జరిగినట్లు మంత్రి వెల్లడించారు. పలువురికి గాయాలైన సమాచారం అందిన వెంటనే సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడి అధికారులను అప్రమత్తం చేసినట్లు తెలిపారు. అదేవిధంగా శ్రీశైలం సొరంగ మార్గంలో ప్రమాదం జరగడం పట్ల సిపిఎం నల్గొండ జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రమాదంలో ఎనిమిది మంది చిక్కుకుపోయినట్లు తోటి కార్మికులు చెబుతున్నారని, సహాయక చర్యలను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. సొరంగ మార్గంలో ప్రమాదం జరగడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు.